Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే గంగిరెద్దు ఎక్కించుకెళ్ళాలని ఫోన్ చేశారు. సరే ఎక్కడికి ఎక్కించుకెళ్ళాలని అంటే పుట్రేల, మా ఊరు పక్కన ఒక పన్నెండు కిలోమీటర్లు పుట్రేల ఉంది, అక్కడికి ఎక్కించుకెళ్ళి దింపేసి రావడమే చెప్తే సరే నేను ఎనిమిది గంటలకు తీసుకొచ్చి బండి పెట్టాను. తీరా చూస్తే ఎనిమిది గంటలకు బండి పెడితే పదకొండు అయినా ఇంకా లోడ్ అవ్వలేదు. వీళ్ళు ఒక్కొక్కటి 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 సామాన్లు తీసుకొచ్చేసి బండి నిండా పేర్చేశారు. ఇంకా గిత్త దూడను అయితే ఎక్కిలేదు. ఏంటంటే ఇక్కడ నుంచి మేము ఖాళీ చేసేస్తున్నాం బాబు, మొత్తం అవన్నీ పుట్రేలు వేసుకెళ్ళిపోతున్నాం, ఈ సామాన్ల వరకు గిత్త దూడని ఎక్కించుకొని వెళ్ళటమేనా అని అంటే పదకొండు అయినా ఇంకా లోడ్ అవ్వలేదు. ఈ సామాన్లు చూడండి లెఫ్ట్ సైడ్ ఎలా కట్టారో. మనం లెఫ్ట్ సైడ్ మార్జిన్ చూడాలంటే లారీ కంటే ఎక్కువ మార్జిన్ చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లే కాబట్టి పుట్రేల చాలా చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళొచ్చులే. అదే దూరం అయితే అలా కట్టనిచ్చేవాడిని కాదు, దగ్గర కాబట్టి సరే అని మనం నిదానంగా వెళ్ళొచ్చులే అనుకొని అలా కట్టమన్నాను. వీళ్ళు మనం ఉన్నంతసేపు ఇక్కడ మనం కంగారు పెట్టలేదు అనుకోండి, వీళ్ళు పేరుస్తూనే ఉన్నారు సామాన్లు. ఆల్రెడీ నాకు ఇంకో ట్రిప్ ఉంది, గంగిరే అది గంగిరెద్దుని ఎక్కించుకెళ్ళి ఖమ్మంపాడులో దింపాలి. ఇది కుదరదు, ఇది వచ్చేవరకు లేట్ అయిపోద్దని వాళ్ళకి ఇంకో ఆటో మాట్లాడాను, ట్రక్ ఆటో నేనే మాట్లాడి ఆడ ట్రక్ ఆటో కూడా వచ్చింది. వాళ్ళు కూడా సామాన్లు చదురుకుంటున్నారు దాంట్లో. వీళ్ళు ఇంకా తెచ్చే పని మీదే ఉన్నారు సామాన్లు. సామాన్లు ఏంటి, కర్రలు ఏంటి, గళ్ళలు ఏంటి, వాళ్ళు గుడారాలు వేసుకునే సామాన్లు, కర్రలు, గ గళ్ళలు, పట్టాలు. అబ్బో అసలు నేను ఇన్ని ఉంటాయి అనుకుంటే నేను అసలు పెద్ద బండే పంపించేవాడిని. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మొత్తం సామాన్లన్నీ ఒక్కొక్కటి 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 ఇక్కడ మొత్తం ఇవన్నీ ఖాళీ చేశారు. రెండు మూడు గుడారాలు పడేసేసి మొత్తం ఈ మూడు గుడారాలు మన బండిలో వేసుకెళ్ళి అక్కడ పుట్రాలో దింపాలి. ట్రక్ ఆటో పిలిచాను, అదిగో ట్రక్ ఆటోలో కూడా వాళ్ళు లోడ్ ఎత్తు వాళ్ళు గుడారాలు పీకేశారు, సదురుకుంటున్నారు. అది ఎక్కించుకొని అది ఖమ్మంపాడు వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ ఒక రెండు కుక్కలు ఉన్నాయి, ఆ రెండు కుక్కలు కూడా వెనకమాల కట్టారు, గళ్ళు వేశారు. ఇది ఇంకా పేరుస్తూనే ఉన్నారు సామాన్లు. నేనేమో కానివ్వండి కానివ్వండి అని పదకొండు అయింది. ఎనిమిది గంటలకు పెట్టిన బండి పదకొండు అయింది. పుట్రేల వెళ్ళటానికి నాకు ఎంత టైం పట్టింది అనుకున్నారు? దగ్గర దగ్గర గంట పట్టింది. ఆ పన్నెండు కిలోమీటర్లు వెళ్ళటానికి గంట పట్టింది. దిగుమతి పాయింట్కి అయితే పుట్రేల వచ్చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే.